మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ ఔటర్ రింగ్ రోడ్లో గల గత పది రోజుల నుండి వల్లమల్ల ప్రవీణ్ తనకున్న ట్రస్ట్ ద్వారా చలివేంద్రం కాకుండా పెరుగు అన్నం ఎండాకాలం ముదురుతుంది కాబట్టి వచ్చి పోయేవారు ప్రజలందరి కడుపులో చల్లగా ఉండాలని సుమారుగా రోజుకు ఐదు వేల మందికి పెరుగన్నం పెడుతున్నారు. దీనికి అయ్యే ఖర్చు రోజుకు ఎనభై వేల రూపాయలు. నా ప్రాణం ఉన్నంత వరకు ఏదో ఒక సేవ ప్రజలకు చేస్తానని ఆనాడు స్థానికంగా ప్రజలకు ఎంతో హర్షిస్తున్నాడని అనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ తదితరులు పాల్గొన్నారు.
మన తమ్ముడు ప్రవీణ్ గారు మంచి సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ చేస్తున్నాడు కాబట్టి దేవుడు ఆరు ఆరోగ్యంగా అన్ని ఇంకా మన్ ఇంకా అన్ని ప్రోగ్రాంలు చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పది రోజులు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్. మేము ఉంటుంది ఓల్డ్ సిటీలా, ఓల్డ్ సిటీ దాకా కూడా నాకు టాక్ వచ్చింది, అరే ఇట్లా పోతుంటే ఈడ ఆడ మంచిగా చలివేంద్రం కాడ పెరుగన్నం పెడుతున్నారు అని అంటే, నాకోసారి ఎవరో కాదే నా తమ్ముడు, నా దోస్తు, నా మిత్రుడు, ఏం లేదు ఆయనకు అందరు అందరి వల్ల అందరు ఆశీర్వాదం ఇచ్చి ఇంకా ఆయన ఉన్నత పదవుకు చేరుకోవాలని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.
ఎందుకంటే చలివేంద్రం పెడదామన్న ఆలోచన వచ్చినప్పుడు కంపల్సరీగా ఇక్కడ ఉండే ప్రజలు ఎవరైతే ప్రజ ప్రయాణిస్తుంటారో ఉప్పల్ నుంచి వరంగల్ కానీ జనగాం నుంచి ఇటు వచ్చే వాళ్ళందరూ కూడా చల్లనీళ్ళతో తడపాలని చెప్పి ఆలోచించడం జరిగింది. అందులో భాగంగా మేము ఈ పనులన్నీ కూడా చేస్తున్నప్పుడు ఇమీడియట్గా ఇంకొక ఆలోచన కూడా రావడం జరిగింది. కేవలం నీళ్ళే కాదు, మనం పెరుగన్నం లాంటిది కూడా పెడితే పెడితే కూడా ఈ ఎండకి చాలా బాగుంటుందని ఒక ఆలోచన చేసి పెరుగన్నం కూడా పెట్టడం జరుగుతుంది. Per day five thousand to six thousand members ఈజీగా తింటున్నారు. ఏదో పెరుగన్నం పెట్టాలంటే మామూలుగా పెట్టాలని కాకుండా మన ఇంట్లో వాళ్ళు ఎలాగైతే తింటారో క్వాలిటీగా, అంటే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా నెయ్యి కానివ్వండి, జీలకర్ర కానివ్వండి, దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా క్వాలిటీగా తీసుకొని పెట్టి దాన్ని ఒక ప్రొఫెషనల్ కుక్ని కూడా పెట్టి ప్రతిరోజు కూడా ఒక పది మంది టీం మార్నింగ్ ఐదు గంటల నుంచి పదకొండు గంటల వరకు పని చేస్తూ ఇంత బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ ఎవ్రీడే కూడా ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేయడం జరుగుతుంది. కేవలం ఇదే కాదు, అన్నగారు ఇంతకుముందు ఎన్నో కార్యక్రమాలు చేశారు. గుళ్ళకి కానివ్వండి, పిల్లలకి కానివ్వండి, ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, అన్న సాయం కావాలంటే ముందుండే వ్యక్తి వల్లమల్ల ప్రవీణ్ గారు. గత పదేళ్ళ నుంచి కూడా మేము చూస్తూ ఉన్నాము. గత మూడేళ్ల నుంచి కూడా మేము దగ్గరుండి కూడా అన్ని అన్నకి సహకారాలు అందిస్తూ ఉన్నాము. ప్రజలందరి ఆశీర్వాదం, అలాగే మిత్రుల మీడియా మిత్రుల ఆశీర్వాదం కూడా కావాలని చెప్పి అన్న ఇంకా స్టేజ్కి ఎదగాలని చెప్పి కోరుకుంటూ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సార్, ప్రవీణ్ అన్న ఆధ్వర్యంలో ఈ అన్నదానం జరిగింది కదా, మీకు పేద ప్రజలకు పెడుతుంటే మీకు ఎలాంటి అనుభూతులు ఇచ్చింది?
మాకు చాలా అనుభూతినిచ్చిందండి. ఎందుకంటే ఆయన చేసే సాయంలో మా వంతు సాయం మేము కూడా తోడ్పడినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రజలు కూడా అందరూ ఏం చెప్తున్నారంటే మేము ఒక వంద రూపాయలు పెట్టి కొనాలంటే మాకు ఇబ్బంది అవుతుంది ఎండకి, కానీ ఇక్కడ ఫ్రీగా వస్తుంది, ప్లస్ ఎండకు కూడా చాలా మంచిది అని చెప్పి తింటూ వాళ్ళు పార్సల్స్ లాంటివి కూడా తీసుకెళ్తూ ఆశీర్వదించడం అనేది చాలా మంచిగా అనిపిస్తుందండి మాకు. ఎస్పెషల్లీ ఆటో డ్రైవర్స్ అయితే అన్న మాకు ఎప్పుడు గిరాకు ఉంటుంది, ఎప్పుడు టైం ఉంటుందో తెలీదు, కానీ ఇక్కడ పెట్టడం వల్ల మాకు ఉపయోగపడుతుంది. ఇంకా చెప్పాలంటే ఈ జొమాటో సర్వీస్ ఓరియంటెడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో లైక్ బ్లింకిట్ కానివ్వండి, జొమాటో, స్విగ్గీ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు తిని వాళ్ళు ఆశీర్వదించడం జరుగుతుందండి. Thank you.
మీరు చేస్తూ ఉండరు, మీ వెనక నేను ఉంటానని చెప్పి నాకు సహకారం ఇచ్చి నా మిత్రులు, నా ఎంప్లాయీస్, నా అన్నలు, నా తమ్ముళ్ళు, నా అమ్మలు, నా అక్కలు అందరూ కూడా నాకు అన్న మేము ముందు ఉంటాం, మీరు చేసుకుంటూ వెళ్ళండి, ఈ ముందు చేసుకుంటూ వెళ్ళండి, నేను అన్ని విధాలుగా మీకు ముందుండి మీకు సహకారం చేస్తాం. సో నాకు ఉన్న పదవి ఉన్నా లేకున్నా నేను ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుని. సో ఈ విధంగా ఇంకా కొన్ని ఎన్ని విధాలుగా కోట్లుగా చేయాలని కోరి ఈ కార్యక్రమం చేసినందుకు ఈరోజు ఈ పెరుగన్నం అనేది ఈరోజు లాస్ట్, ఈ రోజుతో ముగిస్తున్నాం. చలివేంద్రం ఇంకా ముప్పై రోజులు నడుస్తుంది, అదేవిధంగా నడుస్తూ ఉంటుంది. సో ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రజలకు నేను చాలా సేమ్.
సార్, ఒకటి ఒకటి ఈ మధ్యాహ్నం టైంలో పన్నెండు నుంచి రెండు గంటల లోపు ఎంతమంది ఇక్కడ
సో ఇప్పుడు మధ్యాహ్నము దాదాపు ఐదు వేలు, మేము యాక్చువల్ స్టార్టింగ్ డే మూడు వేలు ఉండే
కొంచెం డౌన్ చేయి, కొంచెం డౌన్ చేయి. రైట్.
అన్న, ఓకేనా?
చెప్పండి.
ఈరోజు నా పేరు Vallamalla Praveen, T P C C S S L convener, Medchal district. పదవి గురించి నేను ఆశిస్తలేను, పదవి వస్తేనే చేస్తాను కూడా కాదు, వచ్చినా రాకున్నా వేల మంది కోట్ల మందికి నేను సాయం చేయడానికి ముందు పోవాలని ఆలోచన చేస్తున్నా. ఇంక ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా ఏమైనా అన్నదానాలు ఇంకా ఏమైనా చేయాలన్న ఆలోచన ఉంటే భారీ ఎత్తుగా ముందుకుండి అన్ని విధాలుగా చేస్తా. ఇంకా ఈ చలివేంద్రం అనేది ముప్పై రోజులు ఉంటుంది. ఈ మళ్ళా ఈ విధంగా నేను అన్ని విధాలుగా అన్నదాతలు అన్ని విధాలు ఇంకా ఎక్కడైనా మాకు మన మనకు తెలిసిన మీడియా మిత్రులైనా ఎవరైనా కూడా నాకు చెప్తే అన్న ఈ ఇట్లాంటి ఆసరా ఉంది అంటే ముందుకుండి సాయం చేసి ముందు జరగాలంటున్నా. సో ఈ పది రోజులు చాలా భారీ ఎత్తుగా సక్సెస్ఫుల్ అయింది. సో నాకు అందరికి సహకారం చేసిన నా మిత్రుడు బద్రి, ఇంకా నా మిత్రులు అందరూ, నా నా మిత్రులు అందరూ చైతన్యపురి నుంచి, గౌలిగూడ నుంచి, ఇంకా ప అనేక ప్లేసెస్ నుంచి నా గురించి అన్నా ప్రవీణ్ అన్న మేము.